హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి చిన్నోనికి ఇంటో బాగాలేదనమాట. అయినా కూడా వాడిని పట్టుకొని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మగపిల్లలందరూ అంతే అండి, తొందరగా కింద పడతానే వచ్చేసి వెనకమ్మడే వాళ్ళకి పాట అయితే అవుతుంది. అంగ రెప్పలు నిలకబోవడం, జ్వరం రావడం, చూడండి మీకు చెప్తున్నానని చెప్పేసి ఇలా అని అడుస్తూనే ఉంటాడు. రెండుసేపు అన్న నిద్రపోడు, నన్ను పని చేసుకొనిడు. మొత్తానికి ఎలా అండి, బ్లౌజ్ అయితే అర్జెంట్ అన్నారు, జాకెట్ అయితే. కానీ ఎట్లా ఒకటి వీడిని నిద్ర చేస్తావు, ఏదో ఒకటి చేసుకుంటూ పని అయితే చేసుకోవాలి. నా మీకు చెప్తున్నావా నువ్వే? హాయ్ చెప్పు, హాయ్. చరణ్ గానికి ఈ మధ్య కొద్ది కొద్దిగా మాటలు వస్తున్నాయి. హాయ్ అని చెప్పు, హాయ్ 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 ఎవ్రీవన్ అను. ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత నుంచి మొత్తం ఇక్కడైతే హ్యాండ్స్ అయితే అన్నీ కొద్దిగా హ్యాండ్స్ అయితే అట్లా పెట్టేసాను. ఇదంతా అయిపోయింది మొత్తం, ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా వచ్చేసి హ్యాండ్ ఒకటి హ్యాండ్స్ ఒకటి జాయింట్ చేద్దాం అన్నప్పుడు ఇంకా మా చిన్నోడైతే ఏడుస్తుండు. అస్సలు ఇంకా అక్కడ వేసేసాను. అక్కడ వేసేసి ఇంకా చూడండి వాడైతే అన్ని బట్టలన్నీ లాగెట్టంటే అట్లా వేసేసాడు. ఇంకా చూడండి ఇక్కడైతే ఇంకా నేను గోంగూర ఒలుచుకుందామని ఒలుచుకుంటుంటే చరణ్ ముందుగా అయితే బాబుకు హెల్త్ ఎందుకో తొందరగా కింద పడతాడు, పాట అనేలాగా అవుతుంది. ఇంకా వాడు ఏడుస్తూనే ఉంటాడండి అస్సలు. ఇదనా ఇదో చరణ్ చేసి తొందరగా పప్పు అయితే చేద్దామని గోంగూర పప్పు చేద్దామని వచ్చేసాను. ఎందుకంటే ఇంకా బాబు కొద్దిసేపు ఆడుకుంటుండు, ఏడ్చుకోకుండా ఆడుకుంటుండు. అత మనం తొందరగా ఏదైనా పని చేసుకోవాలి, పిల్లలు ఏడ్చకదానికే మనం పని చేసుకోవాలన్నమాట. ఏం రొంత ఏడ్చినా మళ్ళీ వాడిని సదమాయించుకుంటూ ఇలా అంటే పొద్దున్నే సామాన్లు అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇవే సామాన్లన్నీ అలా కడిగి పెట్టేసి, ఓ నాన్న ఓ బాగి బాగి లేడు, బాగి అంటే వాళ్ళ అన్న అనమాట. వాళ్ళ అన్ననైతే అడుగుతుండు, బాగి లేడు నాన్న, కాయ కోసిచ్చా తింటావా? ఇంకా మా అమ్మ అయితే పొద్దున్నే సీనా పండ్లన్నీ పంపించేసింది. ఇంకా మా అమ్మ సీనాకాయలన్నీ కోసిచ్చింది. బాబు కన్నా ఒకటి కట్ చేసి ఇద్దాంలే అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. కాయ కోసి వానికి ఇస్తుంటే వాడు అస్సలు వద్దంటుండు. ఇదో వద్దుగా తిను, వద్దా? గవ్వా పప్పు అయితే చేస్తున్నాను. గవ్వా పప్పుకు వచ్చేసి ముందుగా కందివేలు వేసుకోవాలి. అందరికీ తెలుసు, కానీ ఏదో అట్లా చెప్తూ చేయాలి కదా అనేసి మన కడప స్టైల్ రాయలసీమ స్పెషల్ కదా గవ్వాకు పప్పు అంటే. చాలామంది నేను లైవ్లో గోంగూర అందుకంటే అది గవ్వాకు అంటారు కదక్క, కడప స్టైలు అంటుండ్రు. అవును, గవ్వాకే అంటారు కడప స్టైల్ అయితే. మొత్తానికి పప్పు అయితే వేసేసాను. కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. దీంట్లో గోంగూరంగా కడిగేసి బ్యాళ్ళు కడిగేసి పప్పు అయితే పెట్టేద్దాం.
ఇక్కడైతే పప్పుకు బ్యాళ్ళు అందుకు వేసేసాను. ఇంకా వాటర్ పోసి కడిగేయడమే అన్నమాట. తాగుతావా? తాగు కదే. మా వాడు అట్లా తాగడు, ఒకరిని తాగనీయడు అన్నట్లు ఏదో ఒకటి అట్లా చేస్తానే ఉంటాడు అన్నమాట. కొద్దిగా పసుపు అయితే వేసేసుకున్నాను. ఏదో ఒకటి చేస్తూ ఉండాలన్నమాట. ఊరికే ఉంటే నిజంగా మనకు చాలా బద్ధకం అనేది వస్తుందండి. నా విషయంలో అయితే అది కరెక్టు. నాకైతే ఒక్క నిమిషం ఏదైనా కూడా ఏం పని చేయకుండా సెల్లుగానే పట్టుకున్నాను అనుకోండి, అసలు ఏ పని చేస్తానో తెలియదు, ఏం పని చేయనో కూడా తెలియదు, అట్లా ఉంటుంది. అందుకే సెల్ అనేది పట్టుకొని ఓన్లీ వీడియో తీసేంత వరకే సెల్లు తీసుకుంటాను. ఈ మధ్య చా అంటే చూడడం అంటే ఏదంటే స్టిచ్చింగ్ లేదా బ్లౌజులు ఇంకా ఏదన్నా కొత్తగా ఎలా స్టిచ్చింగ్లు వస్తున్నాయి, ఎలా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అనేది ఒక కోరిక అన్నమాట నాకు. ఏదైనా కూడా మనం నేర్చుకున్నాం ఇంకా చాలు అనే మాట అస్సలు రాకూడదు అన్నమాట. ఇంకా నేర్చుకోవాలి, ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలి అనేదే ఉండాలి ఎక్కువ. మా వాడు చూడండి ఇంకా ఏది ఒక చిన్న పని కూడా నన్ను చేయనీడు అనమాట. అమ్మా అమ్మా అమ్మ ఇదే వాని పంచాది. వచ్చేసి గోంగూర అంతా కడిగి పెట్టుకున్నాను. అవును, మీ దిక్కు కూడా గోంగూర పప్పు ఇలానే చేస్తారా? చేసేట్టుకుంటే చిన్న కామెంట్ చేయండి. వీడు కొద్దిసేపన్నా పడుకుంటే నాకు పని అంతా తొందరగా అయిపోతుంది. ఆల్రెడీ అన్నం అయితే అయిపోయింది. ఎందుకంటే బాబుకి దిష్టి తీయాలి కాబట్టి నిండు బాబుకి దిష్టి తీయాలి కాబట్టి నిండుగుండ అన్నం ఖచ్చితంగా ఉండాలన్నమాట. నిండుగుండ అన్నము ఉంటేనే బాబుకు దిష్టి తీస్తే బాగుంటుంది ఏదైనా కూడా. ఏంటక్క బాబుకు దిష్టి అంటారేమో, ఏదైనా కింద పన్నా అందుకనమాట. అది ఒక సపరేట్గా ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వాళ్ళ కోసం అయితే ఖచ్చితంగా చెప్తాను అనమాట. అలా బాబుకు దిష్టి తీసేసి ఎర్ర నీళ్ళతో అలా నిండుగుండ అన్నంతో దిష్టి తీసిన తర్వాత అయితే బాబు బాగా కొద్దిగా ఆడుకుంటుండ అనమాట.
రోజుసేపు వాడు ఆడుకుంటుండు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడే కాదు, చాలా రోజులు కూడా నేను ఎప్పుడైనా కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్పారు, ఇలా దిష్టి తీసుకో పోతుంది పిల్లలకి తొందరగా, ఎక్కువ హాస్పిటల్ అమ్మడి తిరగొద్దు అని చెప్పారు. ఇంక నేను కొద్దిగా చాయ్ అయితే పెట్టుకొని ఒకటేసారి పప్పు అయితే పొయ్యి మీద పెట్టేద్దాం, పెట్టేస్తానండి. ఎందుకంటే ఎంత మనం పిల్లలు ఎంత మనము కింద పడకోకుండా చూసుకోవాలనుకున్నా పిల్లలు పడుతూనే ఉంటారన్నమాట కింద అయితే. ఇంకా మా ఆయన అయితే నువ్వు పిల్లల్ని చూసుకో, పిల్లల్ని చూసుకో, పిల్లల్ని చూసుకో, నాకు తెలుస్తుందండి ఆడ పిల్లల్ని చూసుకుండేది చూసుకుంది ఏదైనా కూడా నాకు తెలుస్తుంది. ఇంట్లో మామూలే పిల్లలు అన్నాక కనీసం అట్లా ఇంకా ఆడపిల్లలైనా ఒక లెక్కగా సాకొచ్చు, కానీ మగపిల్లల్ని సాకాలంటే చాలా కష్టం అన్నమాట. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడైతే నాకు కొద్దిగా చాయ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ చాయ్ తాగంది నాకు అస్సలు పని కాదనమాట. అయ్యయ్యో నువ్వు కాలుతుంది, నేను నీతో ఆడబెట్టుకోవాలనే భయమే. పక్కకు చరణు, చరణ్ పక్కకు పో, పోరు చిన్నోడు. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇక్కడికి వచ్చేసి నేను తిరువాతకు అన్నీ కోసి పెట్టుకున్నాను. ఇంకా మా చిన్నోడు నా చుట్టూరే తిరుగుతాడు అనమాట, పక్కకు పోతే ఏమో అన్నట్టు చరణ్ గాడు చూడండి బిస్కెట్ అంతా తిని దాన్ని ఎల్లమూసి ఎంత ఇది చేస్తాడో. చీ పడేసి వద్దులే. నేను ఇక్కడ తిరువాతకు అంతా కోసి పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి పప్పు కొద్దిగా అలా మెత్తగా రామేసి తిరువాత అయితే వేద్దాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా కట్టు పక్కకు పప్పులో నీళ్ళు పక్కకు తీసి అయితే పెట్టేశాను. ఇంకా వచ్చేసి పప్పు అంతా మెత్తగా రామడమే. పప్పు అయితే రామ్ పెట్టేశాను మెత్తగా. ఇంకా కట్టు అయితే కొద్దిగా బాబు కోసం తీసాను. ఇక్కడైతే నూనె పెట్టేశాను. సారీ నూనె వేయలేదు, ఒక గిన్నె పెట్టేశాను. ఏంది నాన్న చక్కెర వద్దు.
ఓకే అండి, ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి లాస్ట్ వరకు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ కనుక కొత్తగా చూసిన వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ మంచి మంచి విలువైన కామెంట్స్ కానీ లైక్స్ కానీ చేయండి ప్రతి ఒక్కరు. అలాగే ఇంకా ఏమైనా మీకు కొత్తగా డిఫరెంట్గా వంటలు తెలిసి ఉంటే నాతో అయితే షేర్ చేసుకోండి ఒక చిన్న కామెంట్ రూపంలో. అవి నేను మళ్ళీ చేయనీకి ట్రై చేస్తాను. మంచి మంచి సజెషన్తో ఈ వీడియోని ఇంకా కొద్దిగా ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. Bye friends.